విజయవాడలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన kesinenichinni, buddhaVenkanna, నాగుల్ మీరాల నేతృత్వంలో ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయవాడలో జరుగుతున్న కార్యక్రమాలతో పాటు మైలవరంలో జరుగుతున్న బహిరంగ సభకు సంబంధించిన వివరాలు అయితే తెలుగుదేశం నాయకులు వివరించారు. ఆ వివరాలు ఏంటో వారి నోటి వెంట విందాం. ఎందుకంటే
రేపు చంద్రబాబు నాయుడు గారి సభ తిరువూరులో రేపు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి ప్రారంభమవబోతుంది. ఈ సభనే దిగ్విజయం చేయాలని ఏడు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం శ్రేణులు ఎప్పుడెప్పుడు సభ జరుగుతుందని ఆతృతంగా ఎదురు చూస్తున్నారు. మేమందరం మా నాయకులు అందరం కలిసికట్టుగా అన్ని నియోజకవర్గాల్లోనూ పర్యటించి ఈ సభ విజయవంతం అనేది ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది. మా పచ్చే పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా ఎటువంటి ఏర్పాట్లు ఏర్పాటు చేయాలో డిస్కస్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ఈ సభ లక్ష మంది పైగా అద్భుతంగా జరగబోతుంది. ప్రజలు కూడా అరెస్ట్ అయినాక వారు వచ్చి ఎన్టీఆర్ జిల్లాలో జరగబోయే ప్రప్రథమ సభ ఉంది, వారు ఎట్లా ఉన్నారో చూసుకుందామని ప్రతిరోజు నిత్యం ఆ దర్శన భాగ్యం వాళ్ళకు కూడా కలగబోతున్నందుకు వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉంది. ఆయన ద్వారా రేపు రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అత్యధిక నియోజకవర్గాల్లో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు. నూట అరవై ఐదు నియోజకవర్గాల పైగా గెలవబోతున్నారు. కాబట్టి మేమందరం నాయకులం, కార్యకర్తలం అందరం కలిసికట్టుగా ఉండి సభను దిగ్విజయం చేయటమే కాకుండా సభకు వచ్చే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా వచ్చి సభను విజయవంతం చేయాలని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు.
అభ్యర్థిగా ప్రకటించింది. ఎల్బీ నగర్లో సీట్ ఇచ్చి గెలిపించింది. అవాళ అక్కడ కార్యకర్తలందరూ ఆయన్ని వద్దన్నా సరే చంద్రబాబు నాయుడు గారు లేదా ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేట్, బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన్ని మీరందరూ సహకరించాలని పోటీ చేయమంది, చేశారు. తర్వాత ఆయన రాజీనామా చేశాడు. ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో మిర్యాలగూడ నుంచి పోటీ చేశాడు. అక్కడ క్లోజ్ అయిపోయింది. అక్కడి నుంచి తీసుకొచ్చి, సరే ఎక్కడి నుంచి నన్ను తీసుకెళ్ళి అక్కడ వచ్చి, ఆయన తీసుకొచ్చి ఇక్కడ వచ్చి, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ రాజ్యసభ ఇచ్చి బీసీలకి న్యాయం చేశానంటావండి. బీసీలు అంటే ఆర్ కృష్ణయ్య గారు ఒక్కడేనా? అసలు నువ్వు ఎవరిని తీసుకెళ్ళి ఇచ్చావు? మా పార్టీ ముఖ్యమంత్రి క్యాండిడేట్కి ఇచ్చావు నువ్వు.
ఇచ్చి నేను ఇచ్చాను నేను ఇచ్చాను నేను ఇచ్చానంటే ఎలాగా? తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది చంద్ర ఈ బీసీల పార్టీది చంద్రబాబు అని చెప్పేది మేము. ఆర్ కృష్ణయ్య గారికి నువ్వు రాజ్యసభ ఇవ్వడం తప్పు పట్టట్లా, మంచిదే, ఓకే. కానీ పర్సనల్ నిన్ను ఎక్కడ పెంచావు? ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ ఇచ్చావు, పక్కన పెట్టావు. రాజ్యసభ అక్కడ ఏమన్నా ఫ్లోర్ లీడర్ పదవి ఇచ్చావా? రాజ్యసభలో ఫ్లోర్ లీడర్ పదవి ఇచ్చావా? లేదు ఆర్ కృష్ణయ్య గారిని ఎంపీలందరికీ టీం లీడర్ చేసావా? విజయసాయి రెడ్డిని చేసావు. అంటే బీసీ వెనకతలే ఉండాలి, బీసీలు వెనకతలే ఉండాలి. వీడి పిచ్చి కుక్క ఇవన్నీ మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు గారంట దాకా ఎదురుగా కూర్చునే వాళ్ళు మా పార్టీలో ఆ పార్టీలో ఈ పార్టీలో వెళ్ళి కూర్చున్నారు. అసలు నువ్వే పార్టీరా? నువ్వే పార్టీ? నువ్వు ఏ పార్టీలో ఎమ్మెల్యే అయ్యావు? ఏ పార్టీ నాయకుడి చేతిలో ఫస్ట్ బీఫారం తీసుకున్నావు? ఏ పార్టీ నాయకుడు నీకు రెండు సార్లు ఎమ్మెల్యేగా బీఫారం ఇచ్చి గుడివాడలో గెలిపించాడు చెప్పు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాడు నీకు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏమో కించపరుస్తావు, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఏమో హైలైట్ చేస్తావు. వీరందరికీ తెలుగుదేశం పార్టీలో సాగింది. వల్లభనేని వంశీ ఉండేవాడు, ఎరగబడేవాడు తెలుగుదేశంలో. ఏమైపోయాడు ఇప్పుడు? ఏమైపోయాడు? ఎక్కడున్నాడు? తెలుగుదేశం పార్టీ నాయకులకి ఒక ప్రయారిటీ ఇస్తుంది, నాయకుల్ని గౌరవిస్తుంది. నువ్వు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పని చేసుకొని చంద్రబాబు గారి గురించి మాట్లాడతావు. ఎన్టీఆర్ కూతురనేమో భువనేశ్వర్ పురంధేశ్వరి గారు అన్నాడు. సరే, ఎన్టీఆర్ కూతురు, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిల. ఏంటండి అది నాలుగైదు సార్లు రిపీట్ నేను చూసా. ఏ ఎన్టీఆర్ కూతురు అన్నప్పుడు రాజశేఖర రెడ్డి కూతురు అనొచ్చు కదా, లేదు రాజశేఖర రెడ్డి ఈయన కూడా ఎన్టీఆర్ గారి కుమార్తె అనొచ్చు కదా. అంటే నీకు వీళ్ళకేమో గౌరవం, వాళ్ళకేమో గౌరవిస్తావు. రేపు పద్దెనిమిదో తారీఖు అంటే ఎన్టీఆర్ వర్ధంతి చేస్తాడంట. అరే పిచ్చి కుక్క, నీకు రోజులు దగ్గర పడ్డాయి. నిన్ను గుడివాడ ప్రజలు ఓడేయడానికి రెడీగా ఉన్నారు. నువ్వు గుడివాడలో ఓడిపోవడం ఖాయం. మీరు ఈ రాష్ట్రం నుంచి కాదు దేశం నుంచి కూడా పారిపోవడానికి ప్లాన్ చేసుకున్నారన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు దేశ విదేశాల్లో ఎక్కడ ఉన్నా తెలుగు వాళ్ళు మిమ్మల్ని ఎక్కడ ఊరుకోర్రా బాబు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అనుకుంటున్నారా మీరు? మీకు శత్రువులు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారనుకుంటున్నారు మీరు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే దాదాపు వంద దేశాలలో నిరసనలు వ్యక్తం చేశారు. అంటే మీరు ఏ దేశం పారిపోయినా అక్కడ మిమ్మల్ని వదలరు. మీరన్న మాటలకి మీరన్న మాటలకి మీరు ఏ దేశం వెళ్ళినా వదలరు. మరి ఇంకోటి అంటాడు, లోకేష్ ఉన్నాని లోకేష్ని పట్టుకొని పంది కుక్కు అన్నాడు. లోకేష్ ప్రజల మనిషి, లోకేష్ బాబు గారు ప్రజల మనిషి కాబట్టి ప్రజల్లో తిరుగుతున్నాడు. ప్రజల సొమ్ము పంది కుక్కలాగా మేసి పంది కుక్కు బోన్లు బొక్కలో ఉన్నట్టు తాడేపల్లి ప్యాలెస్లో ఉంది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. పందికొక్కు లోకేష్ బాబు ఎందుకు అవుతారు? జగన్మోహన్ రెడ్డి. పందికొక్కు జనాల్లో తిరగదు, లోకేష్ బాబు జనాల్లో తిరుగుతున్నాడు ప్రజల మనిషిగా. ఇంట్లోనే ఉంటాడు కాబట్టి ప్రజల సొమ్ము తినేది ఎవరు? పందికొక్కు బాగా తింటది ధాన్యాన్ని, పప్పుని, ఇది ఇక్కడ డబ్బు తింటది. అది తేడా. కనుక కొడాలని నీకు టైం దగ్గర పడింది, నెలలు రోజులు అవుతున్నాయి, రోజులు గంటలు అవుతాయి, గంటలు నిమిషాలు అవుతాయి, నిమిషాలు సెకండ్లు అవుతాయి. మీరు జాగ్రత్తగా ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కాదు, ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని ఎవ్వరు వదిలే ప్రసక్తే లేదు. మేము చెప్తున్నాము, మీరు ఈ వంద రోజులన్నా నోరు జాగ్రత్తగా దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఈసారి నుంచి కానీ చంద్రబాబు గారిని కానీ, లోకేష్ బాబు గారిని కానీ, లోకేష్ బాబు గారి కుటుంబాన్ని కానీ, చంద్రబాబు గారి కుటుంబాన్ని కానీ మీరు ఏదైనా మాట్లాడితే ఇక మిమ్మల్ని తిట్టం, మీ నాయకుడిని తిడతాం. వీళ్ళు ఎలాంటి మాటలైతే అన్నా అంటారో అలాంటి మాటల కంటే పవర్ఫుల్ మాటలతో మీ నాయకుడిని తిడతాం. మీ నాయకుడిని మేము తిట్టిస్తే, మాతో తిట్టిస్తారంటే మీరు మాట్లాడండి. ఎందుకంటే మీ నాయకుడి మీద మీకు మంట ఉంది కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు అసలు మీ సీట్లోనే గాలుల్లో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని మాతో తిట్టియాలనుకుంటే మీరు చంద్రబాబు గారు గారిని తిట్టండి. జగన్మోహన్ రెడ్డిని మాకు తిట్టికూడదు అనుకుంటే మీరు కాపాడండి. ఇది ఫైనల్గా మేము చెప్పేది.
నమస్కారం. రేపు మధ్యాహ్నం మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావం పేరుతో రా కదిలిరా అనేటువంటి పిలుపుతోటి ఎస్సీల పక్షపాతిగా ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభకు ఏడు నియోజకవర్గాల్లో అమితోత్సాహంతో కదలటానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, సానుభూతి పరులు, నాయకులు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా పశ్చిమ నియోజకవర్గంలో వెంకన్న గారు, నేను, మా నాయకుల నేతృత్వంలో రేపు ఉదయం భారీ ర్యాలీతోటి ఆ సభకు వెళ్ళటానికి సిద్ధమయ్యాం. ఈరోజు మా నాయకులందరూ కూడా రావటం జరిగింది. తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారికి బద్దులుగా, విధేయులుగా, ఆ నిర్ణయానికి కట్టుబడి గత గత ఇరవై ఐదేళ్లుగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉన్నది. తెలుగుదేశం పార్టీని పెంచడంలో మా ఇద్దరితో పాటు ఇక్కడ నాయకులు పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి. మాదొకటే నిర్ణయం, చంద్రబాబు నాయుడు గారికి విధేయులుగా ఉన్న వాళ్ళ పట్ల గౌరవంగా ఉంటాం, విధేయులు కాని వాళ్ళ పట్ల మేము గౌరవంగా ఉండం. మా నాయకుడి మీద చిన్న మాట అన్నా మేము ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. ఒక మాటకు వంద మాటలు అనటానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఒక బీసీగా, ఒక ముస్లింగా ఈ పశ్చిమ నియోజకవర్గం బలహీన వర్గాల నియోజకవర్గం. అన్న ఎన్టీ రామారావు గారి అభిమానులు అధికంగా ఉన్నటువంటి నియోజకవర్గంలో buddhaVenkanna గారు చెప్పినట్లుగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గం నుంచి సైకిల్ మీద తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమరావతి అసెంబ్లీకి వెళ్ళబోతా ఉన్నాడు. అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ రోజున కొడాలి నాని అనే వ్యక్తి అతని మేకప్ మాట్లాడుతున్నాడు, ఎందులో వణుకుతో మాట్లాడుతున్నాడు. గతంలో కొంత ధైర్యంగా మాట్లాడేవాడు. ఎందుకంటే కొడాలి నానికి తెలుసు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ముఖ్యమంత్రి. ఇవాళ జిల్లాలో మొట్టమొదట ఓడేది పనికి మాలిన కొడాలి నాని. అక్కడ ఆ నియోజకవర్గ ప్రజలు ఇంత పనికి మాలినోన్ని ఒక ఎమ్మెల్యేగా భాష తెలియనటువంటి వ్యక్తిని, సంస్కారం లేనటువంటి వ్యక్తిని, ఇంత హీనమైనటువంటి వ్యక్తిని ఇన్నిసార్లు అసెంబ్లీకి ఎందుకు పంపించామని మదన పడుతున్నారు గుడివాడ ప్రజలు.
ఖచ్చితంగా గుడివాడ చైతన్యవంతమైనటువంటి ప్రాంతం, ఎన్టీ రామారావు గారు గెలిచినటువంటి ప్రాంతం. ఇవాళ కొడాలి నాని మాట్లాడుతుంటే తెలుగుదేశం పార్టీని కన్న బిడ్డలాగా కాపాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఒక మాట అంటే ఫస్ట్ ఎన్టీ రామారావు గారి ఆత్మ ఘోషిస్తుంటుంది కొడాలి నాని, గుర్తుపెట్టుకో. బీసీల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు వైసీపీకి ఎవడికి లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఈ దేశానికి స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన బలహీన వర్గాలు బీసీలకు రాజకీయ స్వాతంత్రం వచ్చిన మాట వాస్తవం. ఆనాడు ఎన్టీ రామారావు గారు చదువుకున్న వాళ్ళ వాళ్ళకి అట్టడుగున అణగారిన వర్గాలకి, ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు, అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుగా వాడుకున్నటువంటి వర్గాలకు అన్ని రకాల అవకాశాలు ఇచ్చి ఇవాళ బలమైనటువంటి నాయకులు తయారు చేసింది తెలుగుదేశం పార్టీ. ఇవాళ buddhaVenkanna గారు ఎమ్మెల్సీ చేసిన, నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా చేసిన అది తెలుగుదేశం పార్టీలో సాధ్యపడింది. ఇంకొక పార్టీలో మాకు అవకాశానికి రావడానికి మా వయసు అయిపోయింది. ఇవాళ యువతకి, అట్టడుగు వర్గాలకు అవకాశం ఇచ్చేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈ వైసీపీ కుక్కలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను అడుగుతున్నా సూటిగా, యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టావు బీసీలకి, ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా? కొడాలి నానికి నీకు దమ్ముంటే నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడుగు. అలాగే వైసీపీలో ఉన్నటువంటి అరకొర బీసీ నాయకులారా, మీకు మనసుంటే, మనస్సాక్షి ఉంటే, మీరు బలహీన వర్గాల నుంచి రాజకీయాల్లో ఉంటే, బలహీన వర్గాల ఆర్థిక చేయూత కోసం ఏర్పాటు చేసినటువంటి యాభై ఆరు కార్పొరేషన్లో గొల్లపూడిలో ఒక కుర్చీ, ఒక గది తప్ప ఒక్క రూపాయి నిధులు ఇచ్చారా నేను అడుగుతా ఉన్నాను. చట్టభద్రంగా ఏర్పాటు చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల నుంచి మా బిడ్డలకు ఒక్క రూపాయి మీరు ఆర్థికంగా లోన్లు ఇచ్చారా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఎస్సీలకు ఇరవై ఎనిమిది స్కీములు ఆపాడు, ముస్లింలకు పదకొండు స్కీములు ఆపాడు, బీసీలకు పదహారు స్కీములు ఆపాడు. అసలు నువ్వు బీసీలకు మా సిగ్గుండా? అసలు స్థానిక సంస్థల్లో మా బలహీన వర్గాల బిడ్డలు ఇవాళ మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, పంచాయతీ ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు అవ్వగలుగుతున్నారంటే దానికి కారణం స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. స్థానిక సంస్థల్లో ఆనాడు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వబట్టే మా బిడ్డలు ఉన్నతమైనటువంటి స్థితిలో ఇవాళ ఉండగలుగుతున్నారు. ఇవాళ విజయవాడ మేయర్ బీసీకి ఇచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ పుణ్యం. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వకపోతే ఒక బీసీ బిడ్డ విజయవాడకి మేయర్ అయ్యేది కాదు.
కాబట్టి ఇంతటి వాళ్ళకి అవకాశం ఇచ్చేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈ వైసీపీ కుక్కలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను అడుగుతున్నా సూటిగా, యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టావు బీసీలకి, ఒక్క రూపాయి నిధులు ఇచ్చావా? కొడాలి నానికి నీకు దమ్ముంటే నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడుగు. అలాగే వైసీపీలో ఉన్నటువంటి అరకొర బీసీ నాయకులారా, మీకు మనసుంటే, మనస్సాక్షి ఉంటే, మీరు బలహీన వర్గాల నుంచి రాజకీయాల్లో ఉంటే, బలహీన వర్గాల ఆర్థిక చేయూత కోసం ఏర్పాటు చేసినటువంటి యాభై ఆరు కార్పొరేషన్లో గొల్లపూడిలో ఒక కుర్చీ ఒక గది తప్ప ఒక్క రూపాయి నిధులు ఇచ్చారా నేను అడుగుతా ఉన్నాను. చట్టభద్రంగా ఏర్పాటు చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల నుంచి మా బిడ్డలకు ఒక్క రూపాయి మీరు ఆర్థికంగా లోన్లు ఇచ్చారా నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎస్సీలకి ఇరవై ఎనిమిది స్కీములు ఆపాడు, ముస్లింలకు పదకొండు స్కీములు ఆపాడు, బీసీలకు పదహారు స్కీములు ఆపాడు. అసలు నువ్వు బీసీలకు మా సిగ్గుండా? అసలు స్థానిక సంస్థల్లో మా బలహీన వర్గాల బిడ్డలు ఇవాళ మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పంచాయతీ ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు అవ్వగలుగుతున్నారంటే దానికి కారణం స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. స్థానిక సంస్థల్లో ఆనాడు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వబట్టే మా బిడ్డలు ఉన్నతమైనటువంటి స్థితిలో ఇవాళ ఉండగలుగుతున్నారు. ఇవాళ విజయవాడ మేయర్ బీసీకి ఇచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ పుణ్యం. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వకపోతే ఒక బీసీ బిడ్డ విజయవాడకి మేయర్ అయ్యేది కాదు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఎస్సీల్లో పెద్ద నాయకులు తయారు చేసింది తెలుగుదేశం పార్టీ, బీసీల్లో పెద్ద నాయకులు తయారు చేసింది తెలుగుదేశం పార్టీ, ఎస్సీల్లో పెద్ద నాయకులను కానీ ఎస్టీల్లో కానీ వాళ్ళ బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఎన్నెముక బీసీలు, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ. రానున్న రోజుల్లో కూడా సార్వత్రిక ఎన్నికల్లో బీసీలకి అత్యధికంగా తెలుగుదేశం పార్టీ పెద్దపీట అయిపోతా ఉన్నది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బీసీలకు పెద్ద పీట వేశానంటున్నాడు. నిజమే, పెద్ద పీట వేసిన మాట నిజమే. మాకేమో పీటలున్న కుర్చీలు, మమ్మల్ని పీటల మీద కూర్చోబెట్టి మీ సామాజిక వర్గాలను మాత్రం మహారాజు కుర్చీలో కూర్చోబెట్టావు జగన్ రెడ్డి. ఇది మాత్రం వాస్తవం. మా బీసీ నాయకులు కానీ, మా మైనార్టీ నాయకులు కానీ, మా ఎస్సీ నాయకులు కానీ, మా ఎస్టీ నాయకులు కానీ ఒక్కడ మాట్లాడే అవకాశం ఉందా? నువ్వు నలుగురిని పెడితే ఉత్తరాంధ్ర సుబ్బారెడ్డి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి మిథున్ రెడ్డి, ఇటేమో సజ్జల రామకృష్ణారెడ్డి, అయోధ్య రామిరెడ్డి, నీ సామాజిక వర్గానికి దారాదత్తం చేసినట్టు సామంత రాజులుగా, ఇంకా చూస్తే పెద్దిరెడ్డి, వీళ్ళందరికీ రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలు చేసి ఏలుకోండి. ఇదివరకు చక్రవర్తులు సామంతరాజులకు ఒక్కొక్క రాజ్యం ఇచ్చేవాళ్ళు, దోసుకోండి వేలుకోండి అని. ఇవాళ బలహీన వర్గాలు ఉన్నటువంటి ఉత్తర ఉత్తరాంధ్ర ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ ఏమో బుద్ధ వెంకన్నని ఇన్ఛార్జి వేసింది. జగన్ రెడ్డి ఎవరిని వేశాడు? సుబ్బారెడ్డిని వేశాడు. బీసీలు ఉన్నటువంటి ప్రాంతంలో, అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళ భావాన్ని అర్థం చేసుకోగలిగింది ఎవరు? ఆ సామాజిక వర్గాల నుంచి వచ్చినటువంటి నాయకులైతే అర్థం చేసుకుంటారని ఆ నాయకుడు అక్కడ ఇన్ఛార్జి చేశారు. ఇక్కడ ఇవాళ యనమల రామకృష్ణుడు గారు కానీ, కేఈ కృష్ణమూర్తి గారు కానీ, అయ్యన్న పాత్రుడు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, ఇట్లాగా కొల్లలుగా బలహీన వర్గాల నాయకులు పుష్కలంగా ఉన్నటువంటి పార్టీ. చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద కూర్చుంటే ఇటు బీసీ ఉంటాడు, ఇటు ఎస్సీ ఉంటాడు, అటు మైనారిటీ ఉంటాడు, ఇటు ఎస్టీ ఉంటాడు. నీ పక్కన ఉన్నారా ఒకళ్ళన్నా? నువ్వు ఎందుకు మేకపోతే గాంధీ? జగన్ రెడ్డి గారు నేను చివరిగా ఒకటి చెప్తా ఉన్నాను, ఇవాళ అభ్యర్థులు మార్చే పనిలో మీరున్నారు, మిమ్మల్ని మార్చే పనిలో ప్రజలు ఉన్నారు. ఇవాళ ప్రజలు ఇసిగిపోయారు. ప్రజలు ఎంత ఇసిగిపోయారంటే ఒక్కసారి ఒక్కసారి అని మోసపోయిన పాపానికి, నేరానికి ఇవాళ ఒక నియంత పాలన, ఒక రాచరికపు పాలన, ఒక దోపిడీ పాలన ఇవాళ ప్రజలు చూస్తూ ఉన్నారు. రేపు చెప్తా ఉన్నాను, నువ్వు ఎన్ని బటన్లు నొక్కినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ బటన్ నొక్కబోతున్నారు అనేటువంటి విషయం నువ్వు గుర్తుపెట్టుకో. సమస్య లేదు. ఆరు నూరైనా నూరు ఆరైనా వంద మంది జగన్మోహన్ రెడ్డిలు అడ్డుపడినా చంద్రబాబు నాయుడు గారి విజయాన్ని ఆపలేరు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు బయటకు వస్తే వణుకు పుడుతుంది తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి వాళ్ళకి. తప్పనిసరిగా మీరు ఎన్ని మాట్లాడుకున్నా తెలుగుదేశం పార్టీ ఎందుకు రావాలంటే మా రక్షణ కోసం రావాలి, మా బిడ్డల భవిష్యత్తు కోసం రావాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం రావాలి, ఈ రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకు ఉద్యోగ అవకాశాల కోసం రావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యం రావాలనేటువంటి ఆకాంక్షతో ప్రజలు ఉన్నారు. తప్పనిసరిగా ఇవాళ ఏ బలహీన వర్గం కూడా వాళ్ళ ఫ్యాన్కు ఓటేసే పరిస్థితి లేదు. ఫ్యాన్కు ఓటేసిన పాపానికి ఫ్యాన్ కూడా తిరగటం లేదు. ఫ్యాన్ వేయాలంటే భయపడిపోతా ఉన్నారు. ఎందుకంటే కరెంటు ఛార్జీలు మూడు వందల యూనిట్లు దాటితే నువ్వు అన్నీ కట్టు, నువ్వు అన్నీ కట్ చేయి, రేపు నిన్ను కట్ చేస్తారు ప్రజలు.
మాకన్నీ కట్ చేస్తే, మా సంక్షేమ కార్యక్రమాలన్నీ కట్ చేసి జగన్ రెడ్డి గారు రేపు నిన్నే కట్ చేస్తారు ఈ ప్రజలు. ఇవాళ మేము బలహీన వర్గాల జోలు ఎవడు రాడు, వచ్చే ధైర్యం చేశావు. రేపు ఓపిక పడుతున్నారు మా వర్గాలు. రేపెందుకు ఒక్కొక్క మూడు నెలలు ఓపిక పడితే చాలు కదా అనుకుంటున్నారు. రేపు జరిగేటువంటి ఈ యొక్క సభకి అన్ని వర్గాలు భారీ ఎత్తున కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా మొత్తం కూడా తరలి వస్తారు. రేపు బ్రహ్మాండమైనటువంటి విజయవంతం అవుద్ది. తెలుగుదేశం పార్టీకి.